ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఐదు వందలు బోనస్ అని చెప్తా ఉన్నాడు, రైతు బంధు కూడా అని చెప్పిండు.
బోనస్ లేదు, ఏం లేదు అసలు. వడ్లు మూడు వేలకు కింటా కొంటా అని చెప్పిన మూడు వేలకు లేదు, ఇరవై రెండు వందలు కొంటారు ప్రైవేట్ వాళ్ళు. అసలు గవర్నమెంట్ గవర్నమెంట్ కూడా అసలు లేదు.
ప్రైవేట్ వాళ్ళు అంటే దళారులకు అమ్ముతా ఉన్నారు.
దళారులు ఇక గవర్నమెంట్ అసలు దిక్కు లేదు దానికి.
ఆ.
అసలు ప్రైవేట్ వాళ్ళే ఇక డిమాండ్గా కొంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొంటారు వాళ్ళు.
ఉమ్.
ఇక ఐకేపీ మా కాడ లేనే లేదు అసలు.
ఐకేపీ స్టార్ట్ కాలే,
ఎవరు ఎప్పుడు ఎవరు చెప్పడం లేదు అసలు దానికి.
లేనే లేదా? ఆ.
ప్రైవేట్ వాళ్ళు కొంటారు ఇక.
ఎట్లుంది ఎట్లుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లుంది మీ పరిస్థితి?
ప్రభుత్వం వచ్చినాక ఏం లాభం లేదు అసలు, రైతులకే లాభం లేదు, మొత్తం నష్టంగా ఉన్నది ఆల్రెడీ.
ఆ. ఉమ్. ఎవరున్నప్పుడు మేలు జరిగింది?
kcr ఉన్నప్పుడు మంచిగా మేలు జరిగింది, రైతు బంధు కూడా టైం కూడా ఇది.
ఆ.
ఈసారి రెండో తరము రైతు బంధు పడేది కానీ రైతు బంధు కూడా పడతలేవు. రైతు రుణమాఫీ కూడా కాలేదు నాకు.
ఉమ్. ఆ.
నలభై ఐదు వేలు రూపాయలు తీసుకున్నాక రెండు వేల ఇరవై ఒకటిలో కనీసం బ్యాంకులో అడిగితే మాకు తెలియదు అంటారు, వీళ్ళు కూడా చెప్తలేరు. ఇక
కాదే మీకు ఇప్పుడు ఈ ప్రభుత్వం వస్తే ఆ, ఆరు నెలలకు ఒకసారి అంటే ఒక పంటకి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని ప్రకటించిండు కదా revanthreddy, అంతేనా?
ఏడు వేల ఐదు వందలు కాదు, ఏడు రూపాయలు కూడా లేవు.
ఆ.
ఏడు రూపాయలు కూడా లేవు.
ఉమ్. బోనస్ అంటే ఇస్తాడా బోనస్?
బోనస్ లేదు, ఏం లేదు అసలు, ఏం లేదు.
అంతేనా? ఆ.
ఒక బస్సు మాత్రం ఫ్రీ పెట్టిన, మిగతా పథకాలు అన్నీ దండగా. అది ఏం లేదు అసలు, ఒక్కటి కూడా రాలే.
అంటే ఆరు గ్యారంటీలో ఒక్కటి రాలే. ఆ.
గ్యాస్ అని గ్యాస్ అని గ్యాస్ వాళ్ళు వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
మరి revanthreddy మహారాష్ట్రలో పోయి మేము తెలంగాణకు అన్ని గ్యారంటీలు, ఎవరు revanthreddy?
వాని వానికి కొద్దిగానే ఉండాలి,
ఆ.
సిగ్గు ఉండాలి కొద్దిగా చెప్పేందుకు.
ఆ.
ఎందుకు అది?
ఉమ్.
రైతులకు రుణమాఫీ అని చెప్పిన కనీసం నలభై ఐదు వేలు కదా, రెండు లక్షలు తీసుకున్నాడు వాళ్ళ కావాలి, మాకు కూడా కావాలి.
ఉమ్.
రెండు వేల ఇరవై ఒకటి తీసుకున్నది బ్యాంకులో అడిగితే మాకు తెలియదు అంటాను వాళ్ళు, పై అధికారులు అడిగితే మాకు ఏం తెలుసు అంటారు.
ఆ.
ఇక ఎవరు అడగాలి మేము? ఇక ఏం లేదు అసలు, మాఫీ కాలే.
ఆ. ఉమ్. kcr ఉన్నప్పుడు ఏం చేసిండు పనులు?
kcr ఉన్నప్పుడు పక్కా మాఫీ అయితే మేము వడ్డీ కూడా కట్టుకుంటాం అప్పుడు.
ఆ. ఆ, ఏం పనులు చేసిండు kcr ఉన్నప్పుడు?
kcr ఉన్నప్పుడు రోడ్లు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, వాగులు మంచి నీళ్లు పుష్కలంగా రెండు ఉంటాయి ఇప్పుడు.
మరి kcr ఏం పనులు చేయలే అంటుండు revanthreddy.
అంతముడు పక్కా పని చేసిండు ఆయన, kcr చేసిండు.
revanthreddy kcr చేసిండు.
revanthreddy ఒక్క పావుల వంతు కూడా పని చేయలే, ఒక్కసారి కూడా గెలవడు ఆయన.
మళ్ళీ గెలుస్తాడా? మళ్ళీ మళ్ళీ పది సంవత్సరాలు నేనే వస్తాను చెప్తాను కాదే,
ఇక పది సంవత్సరాలు నిమిషం ఆయన తొక్కుతారు ఇక రైతులంతా.
అంతేనా? అంటే మనసులో పెట్టుకుంటారు.
పాత లోకం పోతాడు ఆయన ఇక, ఉండడు, రాడు, కష్టం.
ఆ, మరి రాడిగా. ఉమ్, ఉమ్,
రైతుల దృష్టి మాత్రం అంత ఉన్నది ఇక.
ఉమ్,
రైతు బంధు ఇస్తానని మరీ మరి దసరా రోజు పండుగ చేసుకోవాలని చెప్పిన ఆయన, పండుగ లేదు పబ్బు లేదు, ఆయన పండుగ చేసుకుంటాను ఇక.
ఉమ్. అంతేనా? ఆ, ఆ.
పొలాలు సుధా గిట్టుబాటు రైతులకు ధర లేదా, ప్రైవేట్ వాళ్ళు డిమాండ్ కాకుండా వాళ్ళు ఇక.
నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా? కాళ్ళలో నీళ్ళు వస్తున్నాయా?
కాలువ నీళ్ళు మొన్న మన వరి కోసే ముందే పొట్ట ఉన్నప్పుడు అందా ఇడిచిపెట్టి, అప్పుడు ఎందుకు అది? ఇప్పుడు ఉండాలి మన పత్తి. ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడంటే నాటేసినప్పుడు తర్వాత కావాలి, ఇప్పుడు ఎందుకు అది అనవసరంగా?
ఆ, ఉమ్.
దాని టైం లేదు, ఒకవేళ వేల లేదా ఇక లేదు అసలే.
అంటే ఈ పరిపాలన నచ్చట్లేదు మీకు. ఉమ్, మళ్ళీ kcr రావాలా?
మళ్ళా kcr వస్తాడు, నేను బరాబర్ చెప్తాను, kcr హండ్రెడ్ పర్సెంట్ kcr వస్తాడు.
ఆ. కానీ ఇప్పుడు revanthreddy ఏమంటుండంటే kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్తాడు కాదే.
ఏ లేదు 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 లేదు, kcr పక్కా వస్తాడు మళ్ళా.
ఆ? ఆ.
kcr ప్రభుత్వం వస్తేనే తెలంగాణ మళ్ళా ఉంటుంది ఇక.
కా జనాలు కోరుకుంటారు మళ్ళీ kcr యాద్ చేసుకుంటారు.
పక్కా కొడుకుంటాను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను ఆల్రెడీ.
ఉమ్.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లో ఇప్పుడు ఎవరిని ఏ- ఏ పార్టీని కోరుకుంటున్నారు? ఏ పార్టీ గెలుస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు ప్రతి సర్పంచ్లు టీఆర్ఎస్ పార్టీకి ఉన్నారు, మంచిగా వాళ్ళకు ఫండ్ వచ్చేది. ఇప్పుడు కూడా కనీసం సంవత్సరం పీరియడ్ అయిపోయింది వాళ్ళకు. పాపం ఒక్కొక్కరు పెండింగ్ ఉన్నాక వాళ్ళకి జీతాలు అసలు డబ్బులు కూడా వస్తలేవు, ఇబ్బంది పడతాను వాళ్ళు.
ఉమ్. ఉమ్, బిల్లులు రావట్లేదా?
బిల్లులు రావట్లేదు, ఆపిండి ఇక బిల్లులు రావట్లేదు, మళ్ళా ఎలక్షన్ లేదు సర్పంచ్లు ఇక.
ఓకే. ఆ. ఉమ్. ఉమ్. మళ్ళీ గెలిపిస్తారా మరి? ఎవరిని గెలిపిస్తారు ఈసారి సర్పంచ్ ఎలక్షన్లో?
ఇక సర్పంచ్లు అంటే గెలుతారులే, ఏ పార్టీ అయినా పోతారు వాళ్ళు ఇక.
ఆ. కానీ కాంగ్రెస్ మాత్రం నామరూపం లేకుండా చేస్తారు ప్రజలు ఇక.
కాంగ్రెస్ మాత్రం ఇంకా జన్మ మరో జన్మ మర్చిపోవాలి ఇక అది.
ఆ. కానీ ఓ నువ్వు అట్లా అంటావు మరి revanthreddy ఆరు గ్యారంటీలు అని కూడా చెప్తాను కదా.
మళ్ళా టీఆర్ఎస్ వస్తుంది. ఒక్క గ్యారంటీ కూడా చేయాలి. ఆయన బస్సు పెట్టిన అంతే, బస్సు దేనికి అది?
ఆ. మంచి మంచిగా ఉందా మరి బస్సు పథకం?
ఆడోళ్ళకు బస్సులు పెట్టిండు, మాకు ఏంది బస్సులు దేనికి దాని? మొగాళ్ళు అసలు బైక్ మీద పోతాను, అంతా లాడ లేడీసే ఉన్నారు లోపల.
ఆ. బస్సులా? ఉమ్.
ఒక్క సీట్ కావాలంటే లేడీస్ మాకు బస్సు పెట్టింది మీరే ఎక్కడ అని అంటారు వాళ్ళు ఇక.
ఉమ్.
లేదు మొగళ్ళకి ఇబ్బంది అవుతుంది అసలు అది.
ఉమ్. రైతులకు revanthreddy పరిపాలన వద్దు, మళ్ళీ kcr ప్రభుత్వం
లేదు రైతులకు అసలు ముచ్చటే లేదు ఆయనది.
అంతేనా? ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను కదా.
ఉమ్.
అసలు ఆయన వలన లాభం లేదు రైతులకు, చాలా నష్టం ఉన్నారు ఆల్రెడీ.
revanthreddy వల్ల. ఉమ్.
ఒక్కొక్కరు రైతులు మంట మండుతాను ఆల్రెడీ.
ఉమ్. సో అంత తిరగబడతా ఉన్నారు. ఉమ్.
పక్కా సంవత్సరం కాలే కానీ ఏం చేసిండు మరి రైతులు?
కానీ సంవత్సరమే కాలే కాదు ఇంకా.
కనీసం రైతు భరోసా ఇస్తా అని చెప్పిండు, రియలే.
ఆ.
రెండో తరము ఉండే kcr ఉంటే ఇది పాటిగా రెండో తరము రైతు బంధు పడేవాడు.
ఉమ్.
లేనే లేదు, ఐదు వేలు కూడా లేవు అవి.
ఉమ్.
ఏడు వేలు అయినా కానీ ఏడు రూపాయలు కూడా ఎత్తలేడు ఆయన ఇంతవరకు అయితే.
ఉమ్.
ఎందుకు అది?
ఉమ్. అన్ని బోగస్ మాటలు చెప్పిండు.
ఒకరు మాటలే మరి అవి.
ఆ.